నటి వరలక్ష్మి శరత్ కుమార్ థాయిలాండ్లో రీసెంట్గా మ్యారేజ్ చేసుకుంది. గ్యాలరిస్ట్ నికోలాయ్ సచ్దేవ్ను వివాహమాడింది. జూలై నాలుగున చెన్నైలో రిసెప్షన్ జరిగింది. ఈ వేడుకకు చెన్నైలోని సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు అందరూ హాజరయ్యి ఈ జంటను ఆశీర్వదించారు. రీసెంట్గా థాయిలాండ్లోని బీచ్ రిసార్ట్లో పెళ్లి చేసుకుంది వరలక్ష్మి శరత్ కుమార్. దక్షిణ భారతదేశం సాంప్రదాయం ప్రకారం ఈ పెళ్లి జరిగింది. వరలక్ష్మి శరత్ కుమార్ మంచి నటిగా పేరు తెచ్చుకున్నారు. హీరోయిన్గా చేస్తూనే వివిధ పాత్రల్లో సహాయ నటిగా, మెయిన్ పాత్రల్లో విలన్గా కూడా అలరించింది. ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకోవడంతో ఫ్యాన్స్ అంతా మళ్ళీ నటిస్తుందో లేదో అన్న ఆలోచనలో ఉన్నారు. అయితే భర్త సచ్దేవ్ మాత్రం తన ఇష్టంతో చేస్తా అంటే వద్దనని ముందే చెప్పాడని హీరోయిన్ చెప్పేసింది. ఇక సచ్దేవ్ విషయానికి వస్తే ఆయన చిన్నతనంలోనే పదిహేడవ ఏటనే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత రెండేళ్లకే మరో బిడ్డకు జన్మనిచ్చాడు. ఆ తర్వాత కొంతకాలం కలిసి ఉన్నాక భార్యకు విడాకులిచ్చి బిడ్డతో తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. ఈ మధ్య పరిచయమైన వరలక్ష్మి శరత్ కుమార్ ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడడం, ప్రేమించుకోవడం, ఆ తర్వాయి ఇప్పుడు పెళ్లి చేసుకోవడం జరిగింది. వీరు హ్యాపీగా ఉండాలని మనము కోరుకుందాం.